మరి రామకృష్ణ మఠం హైదరాబాద్, అభయ ఫౌండేషన్, మిడ్వెస్ట్ గ్రూప్, అలాగే సీడ్ అమెరికా మరియు అనేక మంది దాతల్ని కోరటంతో వారందరూ కూడా వారి చేతనైన సహాయాన్ని వస్తు రూపంలో పంపించడం జరిగింది. మరి ఈ రోజున ఇంతకుముందు దాదాపు 1000 కిట్లు మనం ఈ ఖమ్మం పట్టణంలో చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఒక 500 కిట్లు, అంటే ఖమ్మంలో ఒక 400 కిట్లు, ఒక 100 కిట్లు మధిరలో మరి మున్నేరు వరద బాధితులకు ఈరోజు మనం అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఈ యొక్క సహాయానికి పెద్ద మనసు చేసుకొని అందించిన దాతలందరూ కూడా ఆ రామకృష్ణ వారు, శారదామాత, వివేకానంద ఆశీస్సులు నిండుగా మెండుగా కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది వాలంటీర్స్ మరి ఇంటింటికి తిరిగి వర్షంలో బురదలో కూడా తిరిగి నిజంగా ఎవరైతే ఇబ్బంది పడ్డారో మన వారందరినీ చేతనంత వరకు ఐడెంటిఫై చేసి వారికి కార్డ్స్ ఇచ్చి మరి ఈ రోజున ఇక్కడ పిలిపించి మనం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సహాయ కార్యక్రమాలు, ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ చేతనైన సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటూ మరి వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్స్ మరి గత 13 సంవత్సరాలుగా యువతి యువకుల యొక్క వ్యక్తిత్వ వికాసానికి పనిచేస్తుంది. వారందరికీ కూడా మరి మంచి వృత్తి విద్యను కూడా అందిస్తూ దాదాపు 15,000 మంది పైచిలకు ఈ రోజున అనేక మంది మంచి మంచి ఉద్యోగాల్లో చేరడం జరిగింది. దాదాపు 50,000 మంది యువతి యువకులకి మనం స్వామి వివేకానందని పరిచయం చేయటం, వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క ప్రవచనాల్ని వారికి అందించడం జరిగింది. ఈ విధంగా చేతనైన సహాయ సహకారాలు అందిస్తూ వివేకానంద హ్యూమన్ ఎక్సలెన్స్ ఖమ్మం ప్రజలకి చేతన సహాయం అందిస్తుంది. దాంట్లో తోడ్పడుతున్న ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
మేము రామకృష్ణ మఠం హైదరాబాద్ నుంచి రావడం జరిగిందండి. ఎప్పుడైతే ఖమ్మం ఈ విధంగా ఎఫెక్ట్ పడింది తెలిసినప్పుడు మా హెడ్ క్వార్టర్స్ బేలూరు మఠ్ కోల్కతా వారు ఎమ్మటే రెస్పాండ్ అయ్యి హైదరాబాద్లో ఉన్నటువంటి మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, మనమంతగా ఎంతో కొంత ఖమ్మం పట్టణానికి సహాయం అందించాలని. అప్పుడు మా దాతల డోనర్స్ వాళ్ళ యొక్క ఒపీనియన్ తీసుకొని వాళ్ళు అందించిన విరాళం ప్రకారంగా ఈ రిలీఫ్ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నిజానికి చాలామంది కుటుంబాలు చాలా రకాలుగా చాలా నష్టపోయాయి. అయినప్పటికీ మేము అందరికీ చేయలేం కాబట్టి ఎంతో కొంతమందికి అంటే మా చేతనైన సహాయం ఒక 1000 కుటుంబాలు ఎంచుకొని మా వాలంటీర్స్ ద్వారా సర్వే చేయించి ఆ 1000 కుటుంబాలకి ఈ సేవ చేయగలుగుతున్నాము. నిజానికి ఇంకా ఎక్కువ మందికి చేస్తే బాగుండేది. ఒకవేళ భవిష్యత్తులో అవకాశం ఉంటే తప్పకుండా చేస్తాము. ఈ 1000 మంది కుటుంబాలకి ప్రతి కుటుంబానికి రైసు, నిత్యావసర వస్తువులు ఇవన్నిటి కలిపి ఒక 2500 సుమారుగా ఖర్చుతో పాటు ఈ సేవా కార్యక్రమం చేస్తున్నాము. ఈ సేవా కార్యక్రమం చేసే అవకాశం కల్పించినందుకు అవకాశం వల్ల చేయడం ఎవరి వల్ల అంటే కేవలం మా దాతల వల్లనే. ఆ దాతలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. తొందరగా వీలైనంత తొందరగా ఈ ఖమ్మం పట్టణ వాసులంతా ఈ విపత్తు నుంచి బయటకు రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
మరి రామకృష్ణ మఠం.